దాడి జరిగిందనే కోణంలో పోలీసులు. ఒక ఆదివారం నాడు అంకాలమ్మ తల్లికి పూజలు చేస్తున్న భక్తులు ఆలయం బయట ఆవరణలో నిలబడి ఉండగా ఉరుములు మెరుపులు వస్తున్న సమయంలో ఒక పెద్ద పిడుగు వారి పక్కన పడి గడ్డివాముకు అంటుకుని పూర్తిగా కాలిపోయిన భక్తులకేమీ కాకుండా అంకాలమ్మ తల్లి తన శక్తితో కాపాడిందని ఆలయ నిర్వాహకులు శిరీషారెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం పరిధిలోని గోపానపల్లె గ్రామం వెలుపల రాజుల కాలం నాటి అంకాలమ్మ తల్లి రాతి విగ్రహాల విశేష పూజలను అందుకుంటున్నాయి. ప్రతి ఆదివారం అధిక సంఖ్యలో భక్తులను పాల్గొని తమ మొక్కులు తీర్చుకుంటున్నారు. ఈ ఆలయంలో అమ్మవార్లు రాతి విగ్రహాలపై వివిధ ఆకారాలతో దర్శనమిస్తారు. అలాగే రెండు నంది విగ్రహాలు, గణేశుడు రాతి విగ్రహం చూపరులను ఆకట్టుకుంటుంది. ఆలయ నిర్వాహకులు బంధుగుల రాజగోపాలరెడ్డి మరియు బంధుగుల శిరీషారెడ్డి గత ఆరు సంవత్సరాలుగా ఆలయ అభివృద్ధికి శ్రమిస్తున్నారు. శిరీషారెడ్డి ఆలయ విశిష్టతను తెలుపుతూ పూర్వం కొన్ని వందల సంవత్సరాల క్రితం రాజుల కాలంలో అంకాలమ్మ తల్లి విగ్రహానికి గణేష్ విగ్రహం, నంది విగ్రహం గ్రామ వెలుపల ఒక అరుగుపై నిర్మించారని, అటు తర్వాత వాటిని ఎవరూ పట్టించుకోలేదని, ఆరు సంవత్సరాల క్రితం వాటిని మేము గుర్తించి చిన్నపాటి పూజలు నిర్వహిస్తూ కొద్దిపాటి ఆలయాన్ని నిర్మించి పూజలు అందిస్తున్నామని, ఇప్పుడు గుడి దినదినాభివృద్ధి చెందుతుందని, అంకాలమ్మ తల్లి ఎంతో మహిమగల అమ్మవారు అని, కోరిన కోరికలు తీరుస్తుందని, మహిళలు ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు, కుటుంబ సమస్యలు లాంటివి దరిచేరకుండా చేస్తుందని, నేడు ఈ ఆలయానికి మార్కాపురం, గిద్దలూరు, రాచర్ల, ఖమ్మం, బెస్తవారిపేట నుండి భక్తులు వచ్చి మొక్కుబడులు తీర్చుకుంటున్నారని తెలిపారు. ఈ ఆలయానికి ఆలయ అభివృద్ధికి దాతలు మరింత ముందుకు వచ్చి కృషి చేయాలని ఆమె కోరారు. అంతేకాక ఈ ఆలయంలో ప్రతి ఆదివారం దాతల సాయంతో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు.
కొమరోలు మండలం గోపన్పల్లిలో వెలిసినటువంటి అంకాలమ్మ తల్లి అమ్మవారు రాజుల కాలం నాటి పూర్వం పురాతన రాతి విగ్రహాలు. అమ్మవారి మహిమలు ఎన్నో. పిడుగులు పడినా కానీ అమ్మవారికి ఏమీ కాలేదు. గడ్డివామి కాలిపోయినది. జనాలు కూడా అక్కడే ఉన్నారు, ఎవరికి ఏమీ కాలేదు. సంతానం లేని వారికి సంతానం ఇచ్చింది. కష్టాలు, బాధలు, కన్నీళ్ళు ఉన్న వారికి అన్నీ తన వెంట ఉండి తుడిచింది. ఈ ఆలయము చిన్నగా ఉన్నది. దాతలు ముందుకు వచ్చి పెద్దగా గుడి కట్టాలని విన్నపము.